ఆర్డర్స్ వరకు.
బ్రదర్ కొంచెం వెనక్కి, మీరు కొంచెం ఇటు ఉండండి.
వెంకటరమయ్య, ప్రభాకరా, అవును, సెంట్రల్ జైలు ఆ పక్క ఉంది కాలవా.
ఈ గారు లేరా? ఈ గారు
ముందు ఆడిది సెంట్రల్ జైలు దగ్గర.
ఆ నుంచి ఆర్కే నగర్ తీయాలి మొత్తం.
అదే
మరి ఈ ఆర్కే నగర్ అంతా పగలగొడతారా? తీసేయాల. ఈ చెరువులు అంతా ఇల్లు ఉన్నాయి.
ఇల్లు ఉన్నాయి.
కలెక్టర్ ఎన్ఓసి ఇచ్చారు, అన్ని ఇచ్చారు.
చూడండి అన్న, మన పద్దనే అన్నకు.
కలెక్టర్ కాదు అన్నా, ఇది కలెక్టర్ కాదన్నా, దగ్గుటూరు మస్తాన్ అనే అతను
పొద్దున్న చేసినాడు, పొద్దున్న.
పోనీలే, అది తినేలే ఇస్తాను అందరికి.
కోర్టు కండక్ట్ చేస్తే ఈ గజ్జల విజయభాస్కర్ రెడ్డి దాంట్లో పాల్గొని దక్కించుకున్నాడు భూమిని. కోర్టు సబ్ రిజిస్టార్కు డైరెక్షన్ ఇచ్చింది అతనికి రిజిస్టర్ చేపిపోండి అని, ఫలానా ఈపీలో, ఈ ఈపీలో త్రూ కోర్టు.
మరి ఇవాళ ఇప్పుడే పెద్దలు చెప్పినట్టుగా గతంలో ఈ సర్వే నంబర్ ఏం సర్వే నంబర్ 424/C ఈ సర్వే నంబర్కు సంబంధించి ఇది public
424 4C 4C 4C
యాక్షన్లో గతంలో ఎవరు కొనింది?
Vijayabhaskar Reddy
Vijayabhaskar Reddy అని చెప్పి సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు దీన్ని యాక్షన్లోకి తీసుకొస్తే విజయభాస్కర్ రెడ్డి అనే వ్యక్తి మరి దీన్ని కొనుగోలు చేయడం జరిగింది. మరి ఇది చేసిన తర్వాత దీన్ని పూర్తిగా, ఎందుకంటే ల్యాండ్ కన్వర్షన్ ఒక లేఅవుట్ వేయాలంటే agriculture land నుంచి కమర్షియల్గా రెసిడెన్షియల్లోకి మార్చేదానికోసం మరి ల్యాండ్ కూడా కన్వర్ట్ చేయడం జరిగింది.
collector NOC
అంటే డబ్బులు కట్టి, అంటే అప్పుడు అధికారులు కూడా మరి ఈ అగ్రికల్చర్ ల్యాండ్ నుంచి ఇక్కడ ఇది ఏదైతే ఇండ్లు కట్టుకునేదానికి అనువైన ప్రదేశం అని చెప్పి వాళ్ళు డబ్బులు కట్టించుకొని దానికి పర్మిషన్ కూడా ఇచ్చిన పరిస్థితి. మరి అదే కాకుండా కలెక్టర్ గారు కూడా ఎన్ఓసి కూడా ఇవ్వడం జరిగింది, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎన్ఓసి ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఉన్న దృష్టిలో మరి ఇక్కడ ఒక లేఅవుట్ వేసి మరి ఈ లేఅవుట్లో చాలా మటుకు ఇప్పటికే చాలామంది హౌజెస్ కూడా కన్స్ట్రక్షన్ కూడా చేయడం జరిగింది. మరి ఆ హౌజెస్ కూడా ఎలాంటి పరిస్థితుల్లో కన్స్ట్రక్షన్ చేశారంటే ఇక్కడ హౌజెస్కు బ్యాంక్ లోన్ తీసుకున్నారు, మరి అదేవిధంగా అప్రూవ్డ్ అంటే మున్సిపల్ కార్పొరేషన్ నుంచి అప్రూవల్ కూడా తీసుకున్నారు. మరి తీసుకున్న తర్వాత కట్టుకున్న ఇండ్లకు కూడా మరి మున్సిపల్ కార్పొరేషన్ ట్యాక్సెస్ కూడా వేయడం జరిగింది. మరి ఇప్పుడు వీళ్ళందరూ కూడా ప్రతి 6 నెలలకు ఒకసారి ట్యాక్స్ కూడా కడుతున్నారు ఇంటి గల వాళ్ళందరూ కూడా. మరి ఇప్పుడు మరి ఏదైతే ఇరిగేషన్కు సంబంధించిన అధికారులు మరి ఇక్కడ ఒక కాలువ ఉంది అని చెప్పి మరి దాన్ని మనము ఆ కాలువ తీయాలని చెప్పి ఈరోజు రావడం చాలా బాధాకరమైన విషయం. మరి ఎందుకంటే ఇప్పుడే చెప్పినట్టుగా ఆ కాలువ ఎక్కడి నుంచి వస్తుందంటే ఆ పైన కొండల పైన నుంచి మరి ఎక్కడికి వెళ్తుందంటే అది గతంలో మరి ఆర్కే నగర్, ఆర్కే నగర్ అంటే ఏంటి, గురివిరెడ్డి కుంట, అది ఒక చెరువు కుంట అది. మరి అక్కడ వర్షాలు పడితే అక్కడి నుంచి నీళ్లు ఆ గురివిరెడ్డి కుంటకు వచ్చే పరిస్థితి ఉండేది. ఆ చిన్న కాలువ ఉంది. మరి ఆ కాలువ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? ఆ కొండల పై నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ కొండల పై నుంచి తర్వాత ఎక్కడ సబ్ జైలు ఉంది, సబ్ జైల్ సెంట్రల్ జైలు ఉంది. సెంట్రల్ జైలు తర్వాత మరి అక్కడ ఒక చర్చి ఉంది, పోలీస్ క్వార్టర్స్ ఉన్నాయి, మరి చర్చి ఉంది.
పోలీస్
మరి ఇవన్నీ కూడా దాటుకొని పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది. మరి అవన్నీ కూడా దాటుకొని మరి ఇక్కడికి రావాలి.
రాజీవ్ గృహకల్ప అవార్డు చేసినారు.
మరి అక్కడ అవన్నీ కూడా తీయకోకుండా మరి ఇక్కడ ఏదైతే ఓన్లీ ఇక్కడ లేఅవుట్లోనే మరి ఈ కాలువ ఉందని చెప్పి మరి ఆ కాలువ తీస్తామని చెప్పి రావడం కూడా సమంజసం కాదని చెప్పి కూడా అధికారులకు కూడా తెలియజేసుకుంటున్నాము. దాంట్లో కాదు, అది అలా ఉన్నా కూడా మీరు వీళ్ళు హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. మరి ఇలాంటి భవిష్యత్తు ఏదైనా జరుగుతుందని చెప్పి ఆలోచన చేసి వాళ్ళు హైకోర్టుకి వెళ్ళడం జరిగింది.
2022.
హైకోర్టు క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. Further orders the petitioner coming on for hearing upon pursuing the petition and the affidavit file in support of their and the orders of the High Court order dated 5/7/2024 made herein and upon hearing the argument of Sri Prakash Reddy advocate from the principal for the that by removing the ఇక్కడ ఆర్డర్ అది ఫర్దర్ ఆర్డర్స్ ఉన్నంత వరకు దీన్ని ఎలా ఏ విధంగా కూడా దాన్ని ఎక్కడ కూడా దీంట్లో జోక్యం చేసుకోవద్దని చెప్పి కూడా కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. మరి ఆ ఆర్డర్స్ని కూడా సెట్ అసైడ్ చేస్తూ మరి ఈరోజు అధికారులు మరి అత్యుత్సాహం ప్రదర్శించి కొందరి ప్రోద్బలంతో మరి ఈరోజు అధికారులు కేవలం ఇదొక వెంచర్లో మాత్రమే మరి ఆ కాలువ ఉన్నట్టుగా మరి దీన్ని వాళ్ళు బూట్ చేసినట్టుగా మరి దశాబ్దాలుగా లేనిది మరి ఈరోజు ఆ కాలువ ఈరోజే వెలిసినట్టుగా మరి ఇవన్నీ కూడా అధికారులు అత్యుత్సాహంతో మరి ఈరోజు వాళ్ళందరూ కూడా ప్రదర్శించడం నిజంగా ఇలాంటి పరిస్థితి భవిష్యత్తులో ఎప్పుడు ఉండబోదని చెప్పి కూడా మరి అధికారులు కూడా గమనించాలి. ఎందుకంటే మరి అది ఈ ప్రభుత్వాలు అనేది శాశ్వతం కాదు. మరి ఖచ్చితంగా ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, అధికారులు మాత్రం మీరు మాత్రమే ఉంటారు. కాబట్టి మరి ఎవరో మాటలు చెప్పారని చెప్పి మరి వాళ్ళ మాటలకు అనుగుణంగా అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇంత హైకోర్టు ఆర్డర్స్ ఉన్నా కూడా మరి ఒకవేళ ఆ కాలువ అక్కడి నుంచి మొత్తం అక్కడి నుంచి తీసుకొని రావాలి, మొత్తం సబ్ జైలు నుంచి తీసుకురావాలి, మరి పాలిటెక్నిక్ కాలేజ్ నుంచి తీసుకురావాలి, మరి ఏదైతే చర్చ్ స్థలం ఆనాడు చర్చి కూడా స్థలం కేటాయించారు, మరి అవన్నీ కూడా తీసుకుని వస్తూ మరి ఇక్కడ నుంచి కూడా గురువిరెడ్డి కుంటకు వెళ్ళాలంటే మరి ఆ గురువిరెడ్డి కుంట అనేది ఇప్పుడు ఆర్కే నగర్ దాంట్లో సుమారుగా 2000 ఇండ్లు ఈరోజు వెలిసిపోయాయి. సుమారుగా 10 నుంచి 15 వేల మంది జనాభా ఉండే మరి ఆర్కే నగర్. మరి అవన్నీ కూడా ఎక్కడ మరి అవన్నీ కూడా అక్కడ అన్నీ కూడా ఈరోజు అన్ని ఇండ్లు కట్టుకున్నారు, అక్కడ అందరు కూడా సంసారాలు ఉంటున్నారు. మరి వాళ్ళకందరికీ కూడా ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మౌలిక సదుపాయాలన్నీ కూడా కల్పించాము. మా ఆధ్వర్యంలోనే ఈరోజు అన్ని సీసీ రోడ్లు కూడా వేసాము, డ్రైన్స్ వేసాము, మౌలిక సదుపాయాలన్నీ కూడా కల్పించాము. మరి అలాంటి పరిస్థితిలో ఈరోజు కేవలం ఒక ఇబ్బంది పెట్టాలి. ఇప్పుడే చెప్పినట్టుగా ఒక బాలకృష్ణారెడ్డి అనే వ్యక్తి మరి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్, మరి ఆయన ఈ యొక్క గ్రూప్ ఆఫ్ మెంబర్స్తో ఆయన ఒక భాగస్వాముడు, దీంట్లో ఒక భాగస్వాముడు. మరి ఆయన్ని పార్ట్నర్, ఆయనకి ఇబ్బంది పెట్టాలి, మరి ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలని చెప్పి ఆలోచనతోనే మరి ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలో ఉండే నాయకులు యొక్క ప్రోద్బలంతోనే మరి ఈరోజు అధికారులందరూ కూడా ఈ విధంగా చేస్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలకందరికీ కూడా తెలియజేసుకుంటూ మరి అధికారులకందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ఖచ్చితంగా ఆలోచన చేయండి. మరి వాళ్ళ ప్రోద్బలం ఉంటుంది, మరి మీరు మరి వాళ్ళని నచ్చజెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు ఈ యొక్క వెంచర్లోనే మరి ఏదైతే కాలువ ఉందా, లేకుంటే ఆ కాలువ ఎక్కడి నుంచి వస్తుందని చెప్పి మరి వాళ్ళకు నచ్చజెప్పి మరి ఇలాంటి ప్రయత్నం భవిష్యత్తులో మరి ఇబ్బంది పెట్టే కార్యక్రమం భవిష్యత్తులో చేయవద్దని చెప్పి కూడా మరి ఈరోజు వాళ్ళకందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ ఖచ్చితంగా కలెక్టర్ గారిని కూడా కలుస్తాం, ఎస్పీ గారిని కూడా కలుస్తాం. మరి ఎందుకంటే మరి